నమస్తే, welcome to Visalandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటియుసి విజయం. రైతు కుటుంబంలో పుట్టి ఐటీని ప్రోత్సహించాం చంద్రబాబు. సిఎస్, డీజీపీ, డిఎంజీలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. మళ్లీ తెరపైకి పెగసస్. హఫీజ్ సయీద్ ను అప్పగించండి, పాక్ భారత్ అధికారిక అభ్యర్థన. ప్రముఖ నటుడు విజయకాంత్ కన్నుమూత. ఖతర్లో 8 మంది భారతీయులకు ఊరట, మరణశిక్షను జైలు శిక్షగా తగ్గింపు. మనీ లాండరింగ్ కేసు ఛార్జిషీటులో ప్రియాంక పేరు చేర్చిన ఈడీ. విశాఖకు కార్యాలయాల తరలింపు, ప్రభుత్వ లంచ్ మోషన్ పిటిషన్ తిరస్కరణ. వర్గపోరుతో నష్టపోయాం, బీజేపీ తెలంగాణ నేతలకు అమిత్ షా హెచ్చరిక. ఇక డీటెయిల్స్ లోకి వెళ్దాం. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటియుసి విజయం సాధించింది. ఎన్నికల్లో ఐఎన్టీయూసీపై 1999 ఓట్ల ఆధిక్యంతో ఏఐటియుసి గెలుపొందింది. మరోవైపు సంస్థలో మొత్తం 11 ఏరియాలు ఉండగా 5 చోట్ల ఏఐటియుసి, 6 చోట్ల ఐఎన్టీయూసీ ప్రాతినిధ్య సంఘాలుగా గెలుపొందాయి. బెల్లంపల్లి రీజియన్ పరిధిలోని బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఏరియాల్లో ఏఐటియుసి విజయం సాధించింది.
6 జిల్లాల్లోని 11 ఏరియాల్లో ప్రాతినిధ్య సంఘాలు గుర్తింపు సంఘం ఎన్నికకు బుధవారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించిన పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. మొత్తం 39,773 ఓట్లకు గాను 37,468 ఓట్లు పోలయ్యాయి. 94.20% పోలింగ్ నమోదైంది. అత్యధికంగా ఇల్లెందు ఏరియాలో 98.37%, అతి తక్కువగా శ్రీరాంపూర్, రామగుండం 3 ఏరియాల్లో 93% ఓట్లు పోలయ్యాయి. ఎన్నికల బందోబస్తుకు సింగరేణి వ్యాప్తంగా 450 మంది పోలీసులను నియమించారు. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ముగియగానే బ్యాలెట్ పెట్టెలను లెక్కింపు కేంద్రాలకు తరలించారు. రాత్రి 7 గంటల నుంచి డివిజన్ల వారీగా ఓట్ల లెక్కింపు చేపట్టారు. సింగరేణి ఎన్నికల ప్రధానాధికారి శ్రీనివాసులు పోలింగ్ నిర్వహణను పర్యవేక్షించారు.
ప్రపంచంలోనే తెలుగువారు నంబర్ 1 గా ఉండాలనేది తన ఆకాంక్ష అని టీడీపీ అధినేత చంద్రబాబు మరోమారు స్పష్టం చేశారు. బెంగళూరులో నిర్వహించిన టీడీపీ ఫోరం సమావేశంలో ఆయన మాట్లాడారు.
రైతు కుటుంబంలో పుట్టి ఐటీని ప్రోత్సహించా. అప్పట్లో IT ఏర్పాటు చేస్తానన్నప్పుడు విజన్ 2020 అని చెప్పినప్పుడు నన్ను హేళన చేశారు. వైసీపీ పాలనలో ఏపీలోని అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయి. రానున్న ఎన్నికలు ఎందుకు ముఖ్యమనేది ప్రజలకు వివరించాలి. పేదరికం లేని సమాజం చూడాలనేది నా జీవిత ఆశయం. 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి విద్యార్థులు ఎదగాలి. నన్ను మొదటిసారి గెలిపించింది విద్యార్థులేనని చంద్రబాబు నాయుడు చెప్పారు. అంతకుముందు బెంగళూరుకు చేరుకున్న చంద్రబాబు కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుడు త్రిలోక్ను పరామర్శించారు. చంద్రబాబు అక్రమ అరెస్టు సమయంలో కుప్పంలో ఆందోళన చేస్తున్న త్రిలోక్ ప్రమాదానికి గురయ్యారు. తీవ్ర అనారోగ్యానికి గురైన త్రిలోక్ ఆరోగ్య పరిస్థితిపై కుటుంబ సభ్యులతో మాట్లాడారు. పార్టీ అండగా ఉంటుందని వారికి చంద్రబాబు ధైర్యం చెప్పారు.
అక్రమ మైనింగ్ కు సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వ ఉన్నతాధికారులపై నెల్లూరు గ్రామీణ పోలీస్ స్టేషన్లో టీడీపీ అధినేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫిర్యాదు చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి KS Jawahar Reddy, DGP KV Rajendranath Reddy సహా DMG, department of mines and geology, జిల్లా కలెక్టర్, ఎస్పీలపై ఫిర్యాదు ఇచ్చారు. అనంతరం మీడియాతో సోమిరెడ్డి మాట్లాడారు. నెల్లూరు జిల్లాలో అక్రమ మైనింగ్పై ఉన్నతాధికారులకు ఆధారాలతో ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు, పట్టించుకోనూ లేదు. మంత్రి కాకాణి ఇలాకాలో అక్రమ మైనింగ్ జరుగుతోంది. ప్రమాదకర పేలుడు పదార్థాలు కూడా ఉన్నాయి. పేలుడు పదార్థాలు తెచ్చిన వారిని ఎందుకు అరెస్టు చేయలేదని ఆయన ప్రశ్నించారు.
పెగాసస్ వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. అక్టోబర్లో యాపిల్ నుంచి హ్యాక్ అలర్ట్లు వచ్చిన తర్వాత ఇద్దరు భారతీయ జర్నలిస్టుల ఫోన్లలో తాము పెగాసస్ సాఫ్ట్వేర్ను గుర్తించినట్లు ఎన్జీఓ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ గురువారం ప్రకటించింది. The wire పత్రిక ఎడిటర్ సిద్ధార్థ వరదరాజన్ సహా మరో జర్నలిస్టు ఫోన్లను తమ సెక్యూరిటీ ల్యాబ్ పరీక్షించి వాటిలో పెగాసస్ను ఉన్నట్లు తేల్చిందని వెల్లడించింది.
ప్రభుత్వ మద్దతుతో జరిగే హ్యాకింగ్కు వీరి ఫోన్లు లక్ష్యంగా మారినట్లు యాపిల్ నుంచి అక్టోబర్లో సందేశాలు వచ్చాయి. దీంతో వీరు తమ ఫోన్లను అమ్నెస్టీ ల్యాబ్కు పంపించారు. దీనిపై అమ్నెస్టీ సెక్యూరిటీ ల్యాబ్ అధిపతి డాంచావో సిఆర్బైల్ మాట్లాడుతూ, జర్నలిస్టులుగా విధులు నిర్వహిస్తున్నందుకు చట్టవిరుద్ధంగా వారి వ్యక్తిగత గోప్యత, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛపై దాడి చేస్తున్నారు. తమ ప్రజల మానవ హక్కులను కాపాడటంతో పాటు చట్టవిరుద్ధ నిఘా నుంచి రక్షించాల్సిన బాధ్యత ప్రతి దేశంపై ఉంది అని పేర్కొన్నారు. అక్టోబర్లో యాపిల్ సంస్థ నుంచి పలువురు ప్రతిపక్ష నేతలు, జర్నలిస్టులకు హ్యాకింగ్ అలర్ట్లు వచ్చాయి. ఆ తర్వాత యాపిల్ దీనిపై వివరణ ఇస్తూ 150 దేశాలకు ఇటువంటి సందేశాలు వెళ్లాయని చెప్పింది. కానీ అమెరికాకు చెందిన వాషింగ్టన్ పోస్ట్ పత్రిక మాత్రం ప్రభుత్వమే యాపిల్పై ఒత్తిడి తెచ్చి ఇటువంటి ప్రకటన చేయించిందని కథనం ప్రచురించింది. ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎఫ్ఓ గ్రూప్ పెగాసస్ సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేసింది. ఈ టెక్నాలజీని ఆ సంస్థ ప్రభుత్వాలకు మాత్రమే విక్రయిస్తుంది. భారత ఇంటెలిజెన్స్ బ్యూరో 2017లో ఎన్ఎస్ఓ నుంచి కొన్ని పరికరాలను కొనుగోలు చేసిందని తెలిపారు.
కరడుగట్టిన అంతర్జాతీయ ఉగ్రవాది లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ను భారత్ కు తీసుకొచ్చేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అతన్ని భారత్ కు అప్పగించాలని పాకిస్తాన్ ను భారత్ అధికారికంగా అడిగినట్లు వివిధ జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి.
హఫీజ్ను అప్పగించేందుకు చట్టపరమైన ప్రక్రియను ప్రారంభించాలని కోరుతూ భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పాక్ ప్రభుత్వానికి అధికారిక అభ్యర్థన పంపినట్లు ఈ కథనాలు పేర్కొన్నాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. 2008 నవంబర్ 26న దేశ వాణిజ్య రాజధాని ముంబైలో ఉగ్రమూకలు మారణ హోమం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో పాటు మరెన్నో ఉగ్రదాడుల్లో హఫీజ్ సయీద్ కీలక సూత్రధారిగా ఉన్నాడు. భారత్లో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల్లో ఒకడైన సయీద్ను ఐక్యరాజ్య సమితి కూడా అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. అతడి తలపై అమెరికా $10 మిలియన్ రివార్డు ప్రకటించింది. వీటితో పాటు ఉగ్ర కార్యకలాపాలకు ఆర్థిక సహకారం అందించారన్న ఆరోపణలతో పలు మనీ లాండరింగ్ కేసుల్లోనూ హఫీజ్పై ఎన్నో కేసులు ఉన్నాయి. ముంబై పేలుళ్ల కేసులో విచారణ ఎదుర్కొనేందుకు అతన్ని తమకు అప్పగించాలని భారత్ ఎన్నోసార్లు డిమాండ్ చేసింది. కానీ భారత్ పాక్ మధ్య ఖైదీల అప్పగింత ఒప్పందం లేకపోవడంతో ఈ ప్రక్రియ క్లిష్టంగా మారింది. కాగా ఉగ్రవాదులకు నిధులు అందిస్తున్నారన్న పలు కేసుల్లో హఫీజ్ 2019లో అరెస్టయ్యాడు. ఈ కేసులకు సంబంధించి అతడికి 31 ఏళ్లు జైలు శిక్ష పడింది.
ప్రముఖ కోలీవుడ్ నటుడు డిఎండికే అధ్యక్షుడు విజయకాంత్ ఇక లేరు. అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న ఆయన్ను కుటుంబ సభ్యులు చెన్నైలోని మియాట్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో చేర్పించారు. చికిత్స పొందుతూ గురువారం ఉదయం తుదిశ్వాస విడిచినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి.
ఇటీవలే తీవ్ర అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న విజయకాంత్ కొన్ని రోజుల క్రితమే డిశ్చార్జ్ అయ్యారు. అంతలోనే మరోసారి ఆసుపత్రి పాలయ్యారు. కెప్టెన్ మృతి పట్ల ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. విజయకాంత్ గతంలో మధుమేహం, ఇతరత్ర సమస్యలతోనూ బాధపడ్డారు. విజయకాంత్ 1952 ఆగస్టు 25న మదురైలో జన్మించారు. ఆయన అసలు పేరు NARAYANA విజయరాజ్ అళగర్ స్వామి. చిత్ర పరిశ్రమలోకి వెళ్లిన తర్వాత విజయకాంత్గా మారారు. తల్లిదండ్రులు కెఎన్ అళగర్ స్వామి, ఆండాళ్ అళగర్ స్వామి. విజయకాంత్కు భార్య ప్రేమలత, ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకరైన షణ్ముఖ పాండ్యన్ సగప్తం, మధుర వీరన్ చిత్రాల్లో నటించారు. 27 ఏళ్ల వయసులో విజయకాంత్ తెరంగేట్రం చేశారు. ఆయన నటించిన తొలి సినిమా ఇనిక్కుం ఇలమై 1979లో విడుదలైంది. ప్రతి నాయకుడి పాత్రలతోనే ఆయన ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. అప్పటి నుంచి 2015 వరకు నిర్విరామంగా నటించారు ఆయన.
గూఢచర్యం ఆరోపణలకు సంబంధించిన కేసులో భారత్ కు చెందిన 8 మంది నౌకాదళ మాజీ అధికారులకు ఖతర్లో మరణశిక్ష పడిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఖతర్ కోర్టు గురువారం కీలక తీర్పు వెలువరించింది. మరణశిక్షను రద్దు చేస్తూ వారికి ఊరట కల్పించింది. వారికి శిక్షను తగ్గించి జైలు శిక్ష విధిస్తున్నట్లు తెలిపింది.
అయితే వారికి ఎన్నేళ్ల శిక్ష విధించారన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. తీర్పునకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదని, దీనిపై ఖతర్ అధికారులతో చర్చిస్తున్నామని భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఈ కేసులో తదుపరి చర్యలు చేపట్టేందుకు న్యాయ బృందంతోనూ సంప్రదింపులు జరుపుతున్నట్లు పేర్కొంది. భారత్కు చెందిన 8 మంది నౌకాదళ మాజీ అధికారులు అల్ దహ్రా సంస్థలో పనిచేస్తున్నారు. ఖతర్ సాయుధ దళాలకు శిక్షణ, ఇతర సేవలు అందించే ఈ సంస్థను ఒమన్కు చెందిన ఓ మాజీ వైమానిక దళ అధికారి నిర్వహిస్తున్నారు. అయితే భారత్కు చెందిన ఈ 8 మందిని ఖతర్ అధికారులు 2022 ఆగస్టులో నిర్బంధంలోకి తీసుకున్నారు. సబ్మెరైన్ కార్యక్రమాల్లో గూఢచర్యానికి పాల్పడ్డారనే ఆరోపణలతో వీరిని నిర్బంధించారు.
నగదు అక్రమ చలామణి అభియోగాలతో దళారీ సంజయ్ భండారీపై నమోదు చేసిన ఓ కేసులో కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ పేరును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తొలిసారి ప్రస్తావించింది. అయితే ప్రియాంకను నిందితురాలిగా మాత్రం పేర్కొనలేదు.
బండారీ తన అక్రమ ఆర్జనతో లండన్లో దక్కించుకున్న 12 బ్రియాన్ స్టోన్ స్క్వేర్ అనే ఇంటికి రాబర్ట్ వాద్రా మరమ్మతులు చేయించారని, అందులో నివాసం కూడా ఉన్నారని ఈడీ మంగళవారం ఆరోపించింది. బ్రిటన్కు చెందిన సుమిత్ చడా అనే వ్యక్తి వాద్రాకు ఈ వ్యవహారంలో సహకరించారని పేర్కొంది. ఈ మేరకు సుమిత్తో పాటు వాద్రాకు అత్యంత సన్నిహితుల్లో ఒకరైన చెరువధూర్ చకుట్టి తంపిపై తాజా అభియోగ పత్రం దాఖలు చేశామని ఓ ప్రకటనలో వెల్లడించింది. ఢిల్లీకి చెందిన ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ ద్వారా రాబర్ట్ వాద్రా, ప్రియాంక గాంధీ హర్యానాలో భూమిని దక్కించుకున్నారని ఆ ఛార్జిషీట్లో దర్యాప్తు సంస్థ పేర్కొంది. 2006లో ఫరీదాబాద్లో ఆ వ్యవసాయ భూమిని కొనుగోలు చేయడం, 2010లో ఆ భూమిని అదే ఏజెంట్కు విక్రయించడంలో ప్రియాంక ప్రమేయం ఉందని ఈడీ తన అభియోగాల్లో పేర్కొంది.
విశాఖకు కార్యాలయాల తరలింపునకు సంబంధించి ప్రభుత్వం దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ను రాష్ట్ర హైకోర్టు తిరస్కరించింది. ఈ అంశంపై మంగళవారం విచారణ జరుపుతామని తెలిపింది.
సీఎం క్యాంపు కార్యాలయం ముసుగులో ప్రభుత్వ కార్యాలయాలను అమరావతి నుంచి విశాఖకు తరలిస్తున్నారని రాజధాని రైతులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపుతూ ఇటీవల హైకోర్టు సింగిల్ జడ్జి ఆదేశాలిచ్చారు. త్రిసభ్య ధర్మాసనం తగిన ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కార్యాలయాల తరలింపునకు చర్యలు తీసుకోబోమని ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. అయితే కార్యాలయాల తరలింపు అంశంపై అత్యవసరంగా విచారణ చేపట్టాలని ప్రభుత్వం గురువారం లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. దీనిని తిరస్కరించిన న్యాయస్థానం మంగళవారం విచారణ జరుపుతామని తెలిపింది.
వర్గ విభేదాల వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయామని బీజేపీ తెలంగాణ ముఖ్య నేతలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆగ్రహం వ్యక్తం చేశారు. విభేదాలు లేకుండా కలిసి పనిచేయాలని ఆదేశించారు. గురువారం రాష్ట్ర పర్యటనకు విచ్చేసిన అమిత్ షా హైదరాబాద్లోని నోవాటెల్లో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నిరాశపరిచాయన్నారు. 30 సీట్లు వస్తాయని ఆశించాం, కానీ అనుకున్నన్ని సీట్లు సాధించలేదు. లోక్సభ ఎన్నికల్లో సమన్వయంతో పనిచేయాలి. రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ సీట్లు గెలిచేందుకు కృషి చేయాలి. సిట్టింగ్ ఎంపీలకే మరోసారి అవకాశం కల్పిస్తాం. మిగిలిన చోట్ల సర్వేల ఆధారంగా అవకాశం ఇస్తాం. ఈసారి అభ్యర్థులను త్వరగా ప్రకటిస్తామని అమిత్ షా తెలిపారు. అంతకుముందు శంషాబాద్ విమానాశ్రయంలో అమిత్ షాకు కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్, ఈటల రాజేందర్ స్వాగతం పలికారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.